Kadapa జిల్లా దువ్వూరు మండలంలో తెలుగు గంగా ప్రాజెక్టు అంతర్భాగమైన సబ్సిడీ రిజర్వాయర్లో ముగ్గురు గల్లంతయ్యారు. విహారయాత్ర కోసం సబ్సిడీ రిజర్వాయర్ వద్దకు వెళ్లిన ప్రొద్దుటూరుకు చెందిన ముగ్గురు వ్యక్తులు రిజర్వాయర్లోకి దిగారు. అయితే ప్రమాదవశాత్తు రిజర్వాయర్లో మునిగిపోయి గల్లంతయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు, రెవెన్యూ అధికారులు గల్లంతైన ముగ్గురు యువకుల కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. గజ ఈతగాళ్ల సాయంతో గాలింపు చర్యల్ని ముమ్మరం చేశారు. కానీ ఇప్పటి వరకు యువకుల మృతదేహాలు లభ్యం కాలేదు. Kadapa జిల్లా దువ్వూరు మండలంలో తెలుగు గంగా ప్రాజెక్టు అంతర్భాగమైన సబ్సిడీ రిజర్వాయర్లో ముగ్గురు గల్లంతయ్యారు. విహారయాత్ర కోసం సబ్సిడీ రిజర్వాయర్ వద్దకు వెళ్లిన ప్రొద్దుటూరుకు చెందిన ముగ్గురు వ్యక్తులు రిజర్వాయర్లోకి దిగారు. అయితే ప్రమాదవశాత్తు రిజర్వాయర్లో మునిగిపోయి గల్లంతయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు, రెవెన్యూ అధికారులు గల్లంతైన ముగ్గురు యువకుల కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. గజ ఈతగాళ్ల సాయంతో గాలింపు చర్యల్ని ముమ్మరం చేశారు. కానీ ఇప్పటి వరకు యువకుల మృతదేహాలు లభ్యం కాలేదు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
Thank you Gayatri. ఏదైతే ముఖ్యంగా చూసుకుంటే కనుక దువ్వూరు మండల పరిధిలో ఉన్నటువంటి చెల్లపాయపల్ల సమీపంలో ఉన్నటువంటి తెలుగుగంగా రిజర్వాయర్ అంతర్భాగమైనటువంటి రిజర్వాయర్ చాప్టర్ వన్ దగ్గర పూర్తి స్థాయిలో కూడా నిన్నటి దినం అనుకోవచ్చు సాయంత్రం ఐదు గంటల సమయంలో కూడా ఏదైతే ప్రొద్దుటూరు చెందినటువంటి ముగ్గురు యువకులు కూడా విహారయాత్ర కోసం అక్కడికి రావడం జరిగింది. అయితే ముగ్గురు కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రాజెక్టు పరిసర ప్రాంతాల్లో కూడా ఈత ఆడుదామని చెప్పి ముగ్గురు కూడా దిగడం జరిగింది. అయితే అక్కడ లోతుగా ఉండడం వల్ల ముగ్గురు యువకులు కూడా ఒక్కసారిగా మునిగిపోవడం జరిగింది. అయితే అక్కడ సమయం మించిపోవడంతో కూడా పూర్తి స్థాయిలో రాత్రి కావడంతో కూడా అక్కడ కొన్ని రెస్క్యూ టీమ్స్ అది ఎవరు లేకపోవడంతో కూడా అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా చూసుకుంటే కనుక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అయితే ముగ్గురు యువకులకు సంబంధించినటువంటి పర్సులు అలాగే ఫోన్లను అక్కడ ఉండటంతో ఆ ఫోన్ల ఆధారంగా కూడా ముగ్గురు యువకులను కూడా పోలీసులు అయితే కనుక గుర్తించడం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా ప్రొద్దుటూరు పట్టణానికి చెందిన వాళ్ళగా గుర్తించడం జరిగింది. అయితే ముగ్గురు యువకులు ఒకేసారి దిగారా లేదా అన్న దానిపైన కూడా పోలీసులు అయితే కనుక విచారణ చేపట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక దాదాపుగా ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఇప్పటి వరకు అయితే కనుక రెస్క్యూ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి క్రితమే చూసుకుంటే కనుక ఏదైతే ఫైర్ సిబ్బంది కావచ్చు, అలాగే రెవెన్యూ సిబ్బంది, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్, మూడు డిపార్ట్మెంట్లు కూడా కలయి చేసుకొని ఒకసారిగా అక్కడ ప్రాజెక్ట్ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా బోటు సహాయంతో కూడా వాళ్ళందరూ కూడా మృతదేహాల కోసం గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అయితే మొట్టమొదటిగా చూసుకుంటే కనుక ప్రొద్దుటూరు పట్టణానికి చెందినటువంటి ముగ్గురు ఆ మూడు మృతదేహాలు అయితే కనుక పోలీసు, రెవెన్యూ అలాగే ఫైర్ సిబ్బంది అయితే కనుక మూడు మృతదేహాలను కొద్దిసేపటి క్రితమే బయటికి తీయడం జరిగింది. అయితే ఈ మూడు మృతదేహాలను బయటకు తీయడంతో అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అలాగే బంధువులు కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరూ ఆ పిల్లలను చూసి అక్కడే రోధించడం జరిగింది. అయితే మూడు శవాలను కూడా ఏదైతే ఆ మైదుకూరు ప్రభుత్వ ఆసుపత్రి ఉందో అక్కడ తరలించి అక్కడ పోస్ట్ మార్టం నిమిత్తం కూడా ఆ మూడు మృతదేహాలను కూడా పోలీసులు ఆ బంధువులకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే తెలుగుగంగ రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్ లో అయితే కనుక ఈ రోజు ముగ్గురు యువకులు అయితే కనుక దుర్మరణం చెందడం అయితే కనుక పెద్ద ఎత్తున ప్రొద్దుటూరు పట్టణంలో అయితే కనుక విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఈ రోజు విహారయాత్ర చేసినటువంటి ముగ్గురు అయితే కనుక దుర్మరణం చెందిన విషయం అయితే కనుక పెద్ద ఎత్తున ప్రొద్దుటూరు పట్టణంలో విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. Gayatri.
Right, thank you Sudheer.